కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని పండిట్ జవహర్‌లాల్ నెహ్రూ 136వ జయంతి జరుపుకున్నారు. భారతదేశ తొలి ప్రధానిగా పండిట్ జవహర్‌లాల్ నెహ్రూ దేశ అభివృద్ధికి అద్భుతమైన కృషి చేశారని tenali నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. జవహర్‌లాల్ నెహ్రూ 136వ జయంతి సందర్భంగా పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Tenali town president Ponnuru Nagasurya, Sasidharrao, Tenali town ఉపాధ్యక్షుడు గుర్రపు ద్వారక శ్రీనివాసరావు, భీం రమేష్, స్టీవెన్ బాబు, సుబ్బారావు, కృష్ణ, శంకర్రావు, కార్తిక్, శ్రీను, ప్రసాద్, మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
బాలల దినోత్సవం ఎందుకు పెట్టి ఎప్పుడు పెట్టారు? మన దేశ ప్రథమ ప్రధానమంత్రి, స్వాతంత్ర సమర యోధుడు శ్రీ పండిట్ జవహర్‌లాల్ నెహ్రూ గారి జన్మదినాన్ని బాలల దినోత్సవం జరుపుకోమని ఆ రోజు నుంచి పెట్టారు. ఈరోజు మీ ప్రసారాలు అందరూ కూడా ఎన్నో ప్రోగ్రాంలకు వెళ్తున్నారంటే బాలల దినోత్సవానికి అంత ప్రాముఖ్యత ఉన్నది, గుర్తుపెట్టుకోండి. ఆ బాలల దినోత్సవాన్ని ఎవరి జయంతి రోజు పెట్టారో అలాంటి పండిట్ జవహర్‌లాల్ నెహ్రూ గారికి కూడా అంత ప్రాధాన్యత ఉన్నది. ఇప్పుడు వచ్చినటువంటి ఇక్కడ మెయిన్గా మన ప్రాంత ప్రజలందరూ కూడా ఈ టీవీ మాధ్యమాలు వెళ్ళే వాళ్ళందరూ కూడా గమనించండి, ఆలోచించండి. ప్రస్తుత ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చరిత్రని వక్రీకరించి జవహర్‌లాల్ నెహ్రూ గారు లేదు, ఇందిరాగాంధీ గారు లేరు, రాజీవ్ గాంధీ గారు లేరు, కాంగ్రెస్ పార్టీ లేదు, అసలు దేశంలో ఏమీ లేదని చెయ్యాలని చూస్తున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి అహంకారంతో, డబ్బు, తర్వాత అధికారం యొక్క బలంతో చేయాలని చూస్తున్నారు. గమనించండి. నెహ్రూ గారు సంపన్న కుటుంబంలో పుట్టారు. మరి మోడీ గారు ఏ సంపన్న కుటుంబంలో పుట్టారయ్యా? నెహ్రూ గారు ఒక పెద్ద లాయర్కి పుట్టి ఇతర దేశ ఇంగ్లాండ్ వెళ్ళి ఆ రోజులో కలెక్టర్గా ఇది ఐఏఎస్, ఐసీఎస్ అనేవాళ్ళు ఆ రోజు ఐఏఎస్ని చదవబోయి ఒక బారెట్లా తీసుకొచ్చాడు చిన్న వయసులోనే. కానీ మన మోడీ గారు ఎంత చదివారయ్యా? నువ్వు చదివింది చెప్పమంటే వాళ్ళ మీద కేసులు వేశాడు, అరవింద కేజ్రీవాల్ మీద. మూడోది, నెహ్రూ గారు వాళ్ళ నాన్న సంపాదించేసినటువంటి తీన్మూర్తి భవన్ అని అలహాబాదులో 4 రోడ్ల మధ్య ఉంటుంది. మీలో చాలామంది చూడలేదు కానీ నేను చూసా. మనకి tenaliలో గాంధీ చౌక్ ఎట్టాగో, విజయవాడలో బెంజ్ సర్కిల్ ఎట్టాగో, అలహాబాద్కి అంత సర్కిల్లో 4 ఎకరాల దాంట్లో ఉంటుంది. 4 ఎకరాలు, 10 సెంటు 20 సెంటు కాదు, అంత దాన్ని అంత సంపన్న కుటుంబం ఆ ఇల్లు అక్కడ ఉంటుంది. ఆ ఇంట్లో అందరూ మీటింగ్లన్నీ అక్కడే జరిగాయి. దాన్ని దేశానికి రాసిచ్చేసాడు. మరి ఈయన ఎన్ని ఆస్తులు?